2004లో ఒక యాడ్ చేశాను నేను.
అది కాదుగా.
అది చేయలేదు, అది ఫ్రీగాను రెమ్యూనరేషన్ ఎంత ఇచ్చినా నేను చేసేవాడిని కాదు అది. ఫస్ట్ పే చెక్ వచ్చేసి 1116.
ఏంటిది 1116లా? ఎక్కడిచ్చారు?
1116.
నిజమా?
నిజమే.
దేనికి?
ఒక ప్రభుత్వ యాడ్ చేశాను,
ప్రభుత్వ యాడ్.
గవర్నమెంట్ యాడ్ అది. నరసింహరాజు గారితో చేశాను. నరసింహరాజు యాక్టర్ ఉన్నారు కదా, ఆయనతోటి వరంగల్లో ఆ రూట్ వెళ్ళి కాటాలు, ఆయన కొడుకుని అనమాట దాంట్లో. సో ఆ యాడ్ చేశాను.
ఓకే, 116 తీసుకున్నారు.
1116 ఇచ్చారు.
Thank you అండి మాస్టర్. కానీ ఇండస్ట్రీలో ఫస్ట్ పే చెక్ ఎంతో కూడా చెప్పాలండి మీరు.
ఇండస్ట్రీలో, సారీ, అది యాక్టింగ్లో ఫస్ట్ పే చెక్. అలా అయితే ఇండస్ట్రీలో ఫస్ట్ పే వెన్నెలాకి పే చెక్ ఏం రాలేదు.
వెన్నెల ఫ్రీయా?
వెన్నెలాకి నాకు ఒక జత బట్టలు టైప్లో ఇచ్చారు.
అంతేనా? కానీ ఇప్పటి వరకు రవివర్మ అంటే వెన్నెలే అంటారు కదబ్బా.
అవును, సి వెన్నెల అప్పుడు పే చెక్ గురించి ఎవరు ఆలోచించారండి actually, to tell you the truth.